హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మా కడప స్టైల్లో మసాలా బొరుగులు అయితే మీకు చేసి చూపిస్తానండి. నేను ఎలా చేశానో ఎగ్జాక్ట్గా అలాగే చేసి తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా వదలరండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ నేనైతే బొరుగులు తీసుకున్నానండి. బొరుగులు తీసుకున్నాను. నేను వీటిని ఫ్రై చేయలేదండి. మీకు కావాలంటే కొద్దిగా క్రంచిగా రావడానికి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రెష్ అనమాట, క్రంచిగానే ఉన్నాయండి, అందుకోసమే నేనేమి ఫ్రై చేయలేదన్నమాట. ఇంకా అలాగే డైరెక్ట్గా తీసుకున్నానండి. ఇంకా నిమ్మరసం, టమోటాలు, కొత్తిమీర, ఆనియన్ అండి. ఇంకా ఇవి వేయించి నేను పొట్టు తీసి పెట్టుకున్న శనక్కాయ పప్పులండి. చాట్ మసాలా, కారం, ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్, ఆయిల్ అండి. కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇంకా నేనైతే ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే బౌల్ తీసుకున్నానండి. ఫస్ట్ నేను బొరుగులు అయితే వేస్తున్నానండి. బొరుగులు అయితే తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలో, ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపడా తీసేసుకోండి, ఒకేసారి సరిపోతుందన్నమాట. ఇక నేనైతే చూడండి, ఇవి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట బొరుగులు. ఇంకా నాకు ఎన్ని కావాలో అన్ని వేసుకున్నానండి బొరుగులు. ఫస్ట్ నేనైతే కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. దీనికి నాకు తెలిసినంత వరకు ఎక్కువ సాల్ట్ ఏం పడదండి, చూసి వేసుకోండి. కొద్దిగా వేసాను లైట్గా. తర్వాత కొద్దిగా, అంటే మీరు స్పైసీ ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి, మేమైతే కొంచెం తక్కువే తింటామండి, అందుకనే కొద్దిగా వేసాను. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. ఎందుకో నాకు కారం సరిపోలేదు అనిపించిందండి, అందుకే ఇంకొద్దిగా వేస్తున్నాను అనమాట. ఇంకా కొద్దిగా చాట్ మసాలా అయితే వేస్తున్నానండి. ఇది ఫ్రూట్స్ అండి చాట్ మసాలా, నేనైతే కొద్దిగా వేస్తున్నాను. ఇంట్లో చేసుకున్నామనుకోండి అందరం ఇంటిలో పాది తినచ్చు అనమాట. ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. అదే బయట కొనుక్కున్నామనుకోండి 40 రూపీస్కి కొద్ది కూడా పెట్టరండి. అదే ఇంట్లో చేసుకున్నామనుకోండి అందరం తినేసేయచ్చు. ఇంకా అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా తర్వాత నేను ఫస్ట్ అయితే కొన్ని ఆనియన్ వేస్తున్నానండి. కొన్ని ఆనియన్, టమాటాలు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి, ఫ్లేవరు. కొద్దిగా నిమ్మరసం అయితే వేస్తున్నాను. వీటిని బాగా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా కలుపుకోవాలి, గట్టిగా కలపకూడదనమాట. చాలా స్మూత్గా కలుపుకోవాలండి ఈ విధంగా. బయట బొరుగులు ఎలా చేస్తారో, ఏమేమి వేస్తారో, నీట్గా చేస్తారో అనే డౌట్ అనేది మనకు ఉంటుంది కదండి. అలాగే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా టేస్ట్ కూడా బాగుంటాయి. మనమైతే నీట్గా చేసుకుంటామండి. బయట ఫుడ్ టేస్ట్ అనేది ఉంటుందిలేండి, ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే హెల్దీ కదండి. ఎగ్జాక్ట్గా నేను ఏ విధంగా చేశానో అదే విధంగా చేసుకుని తిని చూడండి. ఇంకా టేస్ట్ అయితే ఇంకా వదలరండి మీరు, అంత బాగుంటాయి అన్నమాట. బయట బండి మీద ఎలాగ ఉంటాయో అలాగే ఉంటాయండి బొరుగులు. ఇంకా నేను కాస్త అయితే కొత్తిమీర వేస్తున్నానండి, కొత్తిమీర వేస్తున్నాను. మనం తినేటప్పుడు ఆ టమాటా, ఆనియన్, కొత్తిమీర అలాగా నములుతూ ఉంటే, పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి, ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలాగ బాగా అన్నీ కలిపేసుకోవాలండి. కాస్త ఉప్పు సరిపోయిందో లేదో, కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, మన మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి, బౌల్లో వేసుకుంటున్నాను. చూడ్డానికి కలర్ఫుల్గానే కాదండి, తింటే అంత టేస్టీగా, అంత క్రంచీగా, టేస్టీగా చాలా బాగున్నాయన్నమాట. నేను వేయించి పెట్టిన శనగకాయ పప్పులు ఇప్పుడు వేస్తానండి పైన. దాంట్లోనే వేసి కలపలేదన్నమాట. దాంట్లోనే వేస్తే మెత్తగా అయిపోతాయండి. అదే మనం తినే ముందు పైన వేసుకొని కలుపుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత పైన నేను ఆనియను, టమోటో, కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా వేయించి పెట్టుకున్న శనగకాయ పప్పులు పొట్టు తీసి పెట్టుకొని ఇలాగా బేడల్లాగా చేశానండి. ఇంకా అలాగా పైన వేసేస్తానన్నమాట. ఎందుకంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి ఫ్లేవరు. నేను చెప్పడం కాదండి, మీరు చేసి తిని చూడండి.
చేసుకొని తిని చూడండి ఒకసారి. ఇంక నేనైతే పైన వేసేస్తున్నానండి. ఇంకా ఒక పక్కన మా పాప అయిపోయాయా మమ్మీ అని నాకు ఇవ్వు ఇవ్వు అంటుందండి. మా పాపకి మసాలా బొరుగులు అంటే చాలా ఇష్టము. చూడండి ఎంత బాగుందో కదా కలరు, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకొని తిని చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. ఇంకా నేనైతే ఈ బొరుగులు తీసుకెళ్ళి మా పాపకైతే ఇస్తున్నానండి. ఇంకా తనైతే టేస్ట్ చేస్తుందన్నమాట. తను సామాన్యంగా నేను చేసినవి తినదండి బొరుగులు, ఎందుకంటే తనే చేసుకుంటుంది అనమాట. మా పాపే చేసుకుంటుంది. మా పాప చేసుకుంటే శనక్కాయ పప్పులు వేయదండి, నేను చేస్తే శనక్కాయ పప్పులు వేస్తానన్నమాట. తనకైతే నచ్చిందండి, నాకు హ్యాపీ. చాలా బాగుంటాయండి. బయట అంతంత డబ్బులు పెట్టి కొనుక్కొని తినేదానికంటే ఇంట్లో చేసుకున్నామనుకోండి, చక్కగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ తినేసేయచ్చండి. ఓకేనండి, thank you so much. Bye friends.